ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఎంతో కాలంగా కష్టాలు తీరలేదని, కష్టాలను తీర్చలేదని నీ బాబా మీద నువ్వు అలిగావు కదా, కోపంగా ఉన్నావు కదా. అందుకే ఈరోజు నీ సాయి నీకు ఒక మంచి అద్భుతాన్ని ఇస్తున్నాడమ్మా. ఇలాంటి అద్భుతాన్ని, ఇలాంటి అదృష్టాన్ని నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. ఆ అదృష్టం ఏంటి, అది ఏ విధంగా నీకు అందుకోబోతున్నావు, ఏ విధంగా నీకు అందించబోతున్నాను అనేది పూర్తిగా నీకు చెప్పడానికే వచ్చాను బిడ్డ. శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు, ఆ అదృష్టము, ఆ శుభవార్త ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా బిడ్డ. నేను చెప్పబోయేది ఏంటంటే, నీ బ్యాంకు బ్యాలెన్సు విపరీతంగా పెరగబోతుంది. అలాగే నువ్వు ఊహించని విధంగా, నువ్వు కలలో కూడా అనుకోని విధంగా నీకు ఒక ఐదు శుభవార్తలను నీ చెవిన వేయబోతున్నానమ్మా. ఈ శ్రావణ మాసంలో నీ కోసం, అంటే నా బిడ్డ కోసం నీ బాబా అందిస్తున్నటువంటి కానుక ఇది. ఈ కానుకను అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఇది నీ సాయి నీ కోసం ఇస్తున్నటువంటి ఈ శ్రావణ గురువారపు కానుక తల్లి. ఈ కానుకతో నీ జీవితం బంగారుమయమవుతుంది, నీ జీవితం సుడి తిరిగిపోతుంది, నీ జీవితం ఆనందమైపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. బాబా, ఇంతమంది నీ భక్తులుండగా నాకే ఎందుకు ఇంతటి శుభవార్తని అందిస్తున్నావు అనే ఒక చిన్న సందేహం నీకు కలగొచ్చు. ఇంతవరకు కూడా నాకు ఏదీ జరగలేదు కదా, ఇప్పుడు మాత్రమే ఎందుకు శుభవార్తని అందిస్తున్నాను, అది కూడా ఐదు శుభవార్తలు అని చెప్తున్నావు కదా అంటే, బిడ్డ, మిమ్మల్ని ఎంచుకోవటానికి ఒక కారణం ఉందమ్మా. కొన్ని అవకాశాలు నువ్వు వదులుకోకు. నేను ఇచ్చేటువంటి ఈ అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోకు. ఇన్నాళ్ళుగా నా బిడ్డ చాలా బాధపడుతూ ఉంది. బాబా, నాకు ఏది కూడా నేను కోరుకున్నది నాకు అందటం లేదు, ఏది కూడా నేను కష్టపడి సంపాదించింది కూడా నాకు నిలవటం లేదు. ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు, ఎందుకు బాబా నాకు ఈ కన్నీళ్ళు అని చాలా బాధపడుతున్నావు కదా. అందుకే నా బిడ్డగా నిన్ను ఎంపిక చేసుకున్నాను తల్లి. నీకు ఈ అవకాశాన్ని ఇవ్వాలని నేను చాలా ఎదురు చూస్తున్నాను.
ఎంతో కాలంగా నా కష్టాలు తీర్చలేదు కదా బాబా, నిద్ర లేచినప్పటి నుంచి కూడా బాబా బాబా అంటూ నీ నామస్మరణే చేస్తున్నాను. అదీ కాక ఎటువంటి కష్టం వచ్చినా, మనసుకు చిన్న బాధ కలిగినా కూడా నీ ముందే కూర్చొని నువ్వే నా తండ్రివి, నువ్వే అంటూ నీకే చెప్పుకుంటూ ఉంటాను. ఏ కష్టం వచ్చినా నీకే చెప్పుకునేదాన్ని, నిన్నే మొరపెట్టుకునేదాన్ని. సాయి, నాకు ఈ కష్టం వచ్చింది బాబా, ఆ కష్టం ఎప్పుడు తీరుస్తావు? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు నాకు ఈ ఆర్థిక ఇబ్బందులు? అనుకున్న పని ఒక్కటి కూడా జరగడం లేదు, ఒక్క శుభకార్యం కూడా చేయలేకపోతున్నాను. నా బ్రతికెందుకు, ఎందుకు తండ్రి ఇలా చేశావు? ఒకవైపు నా పరిస్థితి ఇలా ఉంటే ఇంటి పరిస్థితి ఇంకొకలా ఉంది, పిల్లల పరిస్థితి ఇంకొకలా ఉంది. ఏమవ్వాలి? నిన్ను నమ్ముకున్నందుకు ఇదేనా తండ్రి? నిన్ను నమ్ముకున్నందుకు ఇదేనా నువ్వు చూపిస్తున్నటువంటి కరుణ అంటూ నిలదీశావు కదా బిడ్డ. అందుకే నిన్ను నేను పిలిచాను కదా. నా బాబాకి అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. నువ్వు ఉన్నావా అసలు? బాబా లేడు అన్న మాట కూడా నీ నోటి వెంట వచ్చింది. అన్నీ కూడా నీ బాబా చెవుల్లో తిరుగుతున్నాయి బిడ్డ, మారుమోగిపోతున్నాయి, ఇంకా అలా వినపడుతూనే ఉన్నాయి. నా బిడ్డ ఎంత కష్టంలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అని ఒక్క నిమిషం ఆలోచించాను. అందుకే నా బిడ్డ జీవితాన్ని సరిచేయాలని, బాగు చేయాలని, నా బిడ్డ జీవితాన్నే మార్చేయాలని ఈ శ్రావణ మాసపు కానుకతో ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి. అందుకున్నావు అంటే నీ బ్రతుకే బంగారుమయమవుతుంది. ఆ అదృష్టం నీ వెంట ఉంటుంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా ఆనందాలే. కాబట్టి నీ సాయి తండ్రి ఇచ్చిన కానుకని, అందిస్తున్నటువంటి కానుకని అందుకుంటావు కదా, జాగ్రత్తగా అందుకోమ్మా, అస్సలు నేలపాలు చేయకు. ఎందుకంటే నీకు రాబోయే రోజులు ఎలా ఉన్నాయి అంటే ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోపు నీ జీవితం ఇంతకు ముందు శ్రావణ మాసానికి ఒకలా ఉంటే ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోగా మారబోతుందమ్మా. ఇంకెంతో కాలం లేదు, కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది. నీ ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది తల్లి నీ జీవితంలో. నీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. నీ జీవితంలో అనేక అద్భుతాలు జరుగుతాయి. సానుకూలమైన మార్పులన్నీ కూడా నువ్వు చూడబోతున్నావు ఈ రెండు రోజుల్లోనే. ఈ గురువారం నీ బాబా కంటే ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురువారం నుంచి శ్రావణ మాసం వెళ్ళేలోగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటి నీకు రాబోతున్నాయి బిడ్డ. దాదాపు అన్నీ ఒకేసారి కూడా ఈ ఐదు రకాల శుభవార్తల రూపంలో నిన్ను పలకరించబోతున్నాయి. సిద్ధంగా ఉండు. ఇది నీలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతుంది, ఒక కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. నీకు ఒక కొత్త జీవితం నా జీవితంలో వస్తుంది అని నువ్వు అనుభూతి చెందుతావు. జీవితం ఒక ఒక కొత్త మలుపు తిరగబోతుందమ్మా.
నీ సాయి తిప్పబోతున్నాడు కూడా. చీకట్లన్నీ తొలగిపోయి వెలుగు ప్రసరించే కాలం తల్లి ఇది. నీ బాబాకి నీ బాబా నీకు నీ జీవితంలో కొత్త వెలుగులను తీసుకురాబోతున్నాడు. చీకటినంతా తరివేయబోతున్నాడు. చీకటినంతా పారద్రోలేస్తున్నాడు. నీకు అనుకూలమైన పరిస్థితులన్నీ కల్పించబోతున్నాడమ్మా. నీ దరికి చేరుస్తాడు తల్లి. సాధారణంగా ఒక శుభవార్త వెంటనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అలాంటిది నీకు ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోపు, అంటే రేపు రాబోయే గురువారం రోజు నీకు ఐదు శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. అలా పెంచటమే కాకుండా నీ ఆత్మవిశ్వాసానికి కూడా ఎంతో అవి ఉపయోగపడతాయి తల్లి. నేను ఏదైనా చేయగలను, సాధించగలను అన్న ధైర్యం, ధీమా నీలో వస్తాయి. నీ సాయి ఇవన్నీ కూడా నీలో నింపబోతున్నాడు. ఇన్నాళ్ళు పిరికితనంతో బతికేస్తున్నావుగా, నా వల్ల ఏమీ కాదు, నాకేది అనుకూలించటం లేదు, నాకు ఏ పని జరగటం లేదు, ఎందుకు బాబా ఇలా అవుతోంది అని నీ జీవితం మీద ఆశలు కూడా వదిలేసుకుని బ్రతికేస్తున్నావు కదా తల్లి. వాటన్నింటినీ కూడా మార్చేస్తున్నాను తల్లి. ఈరోజు ధైర్యంగా నేను ఏదైనా చెయ్యగలను, సాధించగలను, నా బాబా తోడు నాతో ఉంది అన్న ఒక గొప్ప ధైర్యం నీకు వస్తుంది. మనోనిబ్బరం నీకొస్తుంది. ఆత్మస్థైర్యం నీకొస్తుంది. అంత గుండె ధైర్యంతో నువ్వు ముందడుగు వేయబోతున్నావు. లెక్కేసుకో తల్లి, లెక్క పెట్టుకో రోజులు. ఇక రెండు రోజులు మాత్రమే. ఇలాంటి ఒక ఐదు అద్భుతమైన శుభవార్తలను, సానుకూల ఫలితాలను ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావు. నీ సాయి నీకు అందించబోతున్నాడు. ఇప్పుడు ఈ క్షణం ఎలాంటి ఏమరపాటు వద్దు తల్లి, నిర్లక్ష్యం అంతకంటే వద్దు. చేస్తున్న పనులన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి ఇది నీ భవిష్యత్తును మార్చబోతున్న కొన్ని గడియలు, కొన్ని క్షణాలు, కొన్ని నిమిషాలు. జాగ్రత్త. అంతే. నీకు ఏదైతే నీ వెనకటి ఆస్తులైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు నీ చేతికి రాబోతున్నాయి. వాటి వల్ల లాభాలు కలగబోతున్నాయి. అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి నువ్వు అభిమానాన్ని పొందబోతున్నావు. నీ ఊహలు, వేరే అంచనాలు ఎల్లవేళలా నీకు నిజమవుతాయి తల్లి. నీకంతా కూడా కలిసి రాబోతుందమ్మా. ఆ విషయంకొస్తే ఈ శ్రావణ గురువారం రోజు నువ్వు వినబోయే మొదటి శుభవార్త ఏంటి అంటే నీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త. ఈ శ్రావణ మాసం తర్వాత నీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరగబోతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నువ్వు ఊహించని మార్గాల నుంచి కూడా డబ్బు నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా, నిన్ను చేరబోతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ ఎంతైతే ఉందో దాంట్లో బాబా నేను కనీసం ఒక వెయ్యి రూపాయలు, ఐదు వేలు, పదివేలు కూడా నా బ్యాంకు బ్యాలెన్స్తో నేను పొదుపు చేసుకోలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదా, అలాంటి బ్యాంకు బ్యాలెన్స్ ఈరోజు విపరీతంగా పెరిగే అవకాశం వచ్చింది బిడ్డ. ఉద్యోగంలో చేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా పెరుగుదల అనేది ఉంటుంది. శుభవార్త వింటావు. నీ పనితీరుకు మించి నీకు ప్రమోషన్ కూడా వస్తుంది. పై స్థాయికి వెళ్తావు. నీ జీతం పెరుగుతుంది. నీ సంపాదన పెరుగుతుంది. వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. ఎక్కడి నుంచో ఒకవైపు డబ్బు అన్నది నీ వైపు ఆకర్షణకి గురవుతుందమ్మా. ఆర్థిక లాభం కూడా విపరీతంగా పెరగబోతుంది. చాలా కాలంగా వాయిదాల్లో పడుతూ వస్తున్న ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో, నువ్వు ఎవరికి ఇచ్చావో అవి పెండింగ్ అంత అవుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీరి డబ్బు నీ చేతికి వస్తుంది. ఈ శ్రావణ మాసం తర్వాత, ఈ శ్రావణ మాసంలోనే నీకు అందుకోబోతున్నావు తల్లి. నీ బ్యాంకులో అన్నీ కూడా పడబోతున్నాయి, నీ బ్యాంకులోకి రాబోతున్నాయి. ఇక అంతే. నువ్వు కాకుండా నువ్వు చేసే పని చేసే చోటు నుంచి నీ పనితీరును మెచ్చి నీకు అదనపు డబ్బు ఇవ్వటం కూడా జరుగుతుంది. అంటే అన్ని విధాలుగా నీకు కలిసి వస్తుందమ్మా. ఇక ఎక్కడైతే నువ్వు వ్యాపారం చేస్తున్నావో అక్కడ లాభాలు పంట పండే అవకాశం కూడా ఉంది. నువ్వు ఎక్కడ డబ్బు పెట్టావో, నువ్వు ఎక్కడైతే డబ్బుని ఇన్వెస్ట్ చేశావో, పెట్టుబడి పెట్టావో దానికి రెట్టింపు ఫలితాలు, లాభాలు నీకు అందిస్తున్నాడు నీ బాబా. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా నీకు మంచి అవకాశాలు కల్పిస్తున్నాడు. అంతా కూడా ఇక నీ మనసుకి ఏదనిపిస్తుందో, నువ్వు ఏది ఊహిస్తావో, ఏది ఆశిస్తావో అదంతా కూడా నిజమయ్యే రోజులు వచ్చేశాయమ్మా. నువ్వు వ్యాపారం చేస్తున్నావు కదా, ఆ వ్యాపారం మంచి లాభాల్లోకి వెళ్తుంది. నీకు ఏదో ఇల్లు కట్టాలనో ఏదో మొదలు పెట్టాలనో అనుకున్నావు కదా, అవన్నీ కూడా ఈ సమయంలో మొదలుపెట్టు. అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. రేపు గురువారం, శుక్రవారం, అలాగే శ్రావణ మాసం వెళ్ళేలోగా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టేసేయి. అన్నింటిలో నీకు లాభం లభిస్తుంది. నీకు అప్పుల బాధలు అనేటివన్నీ కూడా తొలగిపోతాయి. నీకు విముక్తి అనేది లభిస్తుంది. నీకు అప్పుల బాధలు తీర్చగలే శక్తి, స్తోమత, ఆర్థిక స్తోమత అన్నీ నీకు నీ బాబాని నీకు ఇవ్వబోతున్నాను. మొత్తం కూడా అప్పులన్నీ తీర్చేసి గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా ప్రశాంతంగా నీ బ్యాంక్ అకౌంట్లో కాస్తంత ధనాన్ని కూడబెట్టుకొని ప్రశాంతంగా జీవించు బిడ్డ. ఇది నీకు మానసికంగా ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఈ శ్రావణ గురువారం రోజున నీకు ఆ లక్ష్మీదేవి కృప కటాక్షం సంపూర్ణంగా ఉండబోతుందమ్మా. నీ బాబా అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంటుంది. ఆర్థికంగా నీ పరిస్థితిమైన స్థితికి నువ్వు చేరుకోబోతున్నావు. ఖచ్చితంగా అవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోయి పొదుపు పెరుగుతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ పెరగటం నువ్వు గమనిస్తావు తల్లి, ఆశ్చర్యపోతావు. నీ బ్యాంకు నీ బాబాకి నువ్వు thanks కూడా చెప్పుకుంటావు.
నీ బంధాలకు సంబంధించి నీ బంధువులకు మరియు స్నేహితుల నుండి కూడా నీకు పూర్తి సహకారం, మద్దతు అన్నీ నీకు లభిస్తాయి. ఏ పని చేయాలన్నా, పని మొదలు పెట్టాలన్నా, నువ్వు చెయ్యి ఏమన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా నీకు సహాయం అందించబోతున్నారు. ఇన్నాళ్ళుగా కూడా నువ్వు ఏదైతే సహాయం అడిగావో మొహం చాటేసిన వాళ్ళు కూడా మొహం తిప్పుకొని వెళ్ళిపోయిన వాళ్ళే ఈరోజు మేమున్నాం అంటూ చెయ్యి అందిస్తూ వస్తారు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాడు తల్లి. నీకన్నీ అనుకూలంగా మార్చేస్తాడు. దాని ద్వారా నీకు అనేక విధాలుగా లాభం ఉంటుంది. గతంలో ఏవైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులలో కూడా తిరిగి వాళ్ళు నీకు దగ్గరవుతారు. నీ బాధ కూడా, సమస్యలు కూడా, బంధాలు కూడా, సంబంధాలు కూడా తిరిగి మళ్ళీ నీకు అన్నీ చక్కబడతాయమ్మా. కాబట్టి నువ్వు ఎంతటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ బంధువులు లేదా స్నేహితులు అందరూ కూడా నీకు అండగా నిలుస్తారు. ఇక మూడవ శుభవార్త ఏంటంటే, సంతానానికి సంబంధించిన నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల కారణంగా నీకు గర్వకారణమైన విషయాలన్నీ కూడా తెలుస్తాయి. పిల్లలకు సంబంధించి వారి తరపున గర్వకారణమైన ఒక వార్తలు, శుభవార్తలు తెలుస్తాయి. వారు ఎదుగుతున్నట్లు మీరు చూసి హృదయంలో ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. ఎందుకంటే నీ బిడ్డ ఎదిగినప్పుడే కదా నీలోని ఆనందం, పుత్రోత్సాహం, అలాగే నీకు పిల్లలు తెచ్చిన ఆ ఆ గౌరవం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇక అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది చెప్పు. ఇక నీకు ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా డబ్బే, ఎటు ఒకవైపు నుంచి డబ్బు వస్తుంది. అందుకు కూడా మంచిగా పిలవటం, తలవటం, నిన్ను వచ్చి పలకరించడం, నీకు సమాజంలో గౌరవం, పేరు, ప్రతిష్ట ఇంటా బయట బంధువుల్లో అంతా కూడా జరుగుతుంది బిడ్డ. ఒక రకంగా నీ జీవితం మంచి సుడి తిరగబోతుంది అని నువ్వు అర్థం చేసుకో. ఇక నువ్వు చేసే పని ఏదైతే అవనిస్తుందో ఆ యొక్క ఉద్యోగమైన, వ్యాపారమైన, నీ వృత్తి అయినా, కుల వృత్తి అయినా, వ్యవసాయమైనా ఏదైనా సరే అవనివ్వు. అందులో నువ్వు ఊహకు కూడా అందని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. నువ్వు ఊహించని విధంగా ఎంతో మార్పు జరుగుతుంది, ఎంతో లాభం వస్తుంది. ఎందుకంటే నీ కష్టానికి తెలివికి ఒక గుర్తింపు అన్నది లభిస్తుందమ్మా. దానికి ఒక ఆదాయం అన్నది అందుకోబోతున్నావు. నీ కష్టానికి తగిన ఫలితం అన్నది రాబోతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసపు కానుక ఎలా ఉండబోతుంది అంటే ఒక రకంగా నీ జీవితాన్ని సుడి తిప్పేస్తుందమ్మా. నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, పేరునిస్తుంది, ప్రతిష్టనిస్తుంది, అలాగే వ్యాపార లాభాలను ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది.
ఆస్తిని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ ఐదు శుభవార్తలు కూడా నీకు అందజేయబోతుంది. నీ బిడ్డలకు పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నిస్తుంటే పెళ్ళిళ్ళు జరిగేలా చేస్తుంది. బిడ్డలకి ఒక మంచి పేరు ప్రతిష్టనిస్తుంది, మనశ్శాంతినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది, జీవితం ఒక ఆనందంగా ఉండబోయేలా చేస్తుంది. నీ జీవితమే మారబోతుంది. నీ బ్యాంకు బ్యాలెన్సు విపరీతంగా పెరగబోతుంది. ఏదో ఒక విధంగా డబ్బు నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది బిడ్డ. ఈ యొక్క సంతోషంతో ఆనందంతో నీకు ఎనలేని ధైర్యం వస్తుంది, మనోనిబ్బరం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఏదైతే కూడా నువ్వు ముందుకు అడుగు వేయగలగాలి అనుకుంటున్నావో దానికి ధైర్యంగా ముందడుగు వెయ్యి. నీ బాబా నీ ముందుండి నీ ఆర్థిక కష్టాలన్నింటినీ తొలగించి నిన్ను మంచి స్థాయిలో ఉంచడానికి సదా నీ సేవలో ఎప్పుడూ ఉంటానమ్మా. నా బిడ్డ చిన్న కష్టం వచ్చినా నేను తట్టుకోలేను. నా బిడ్డ కళ్ళల్లో నీళ్లు చూస్తే నేను ఓర్వలేను తల్లి. జాగ్రత్తగా ఉండు. మంచి సమయం వచ్చింది కదా అని ఎలా పడితే అలా నడుచుకోకు, ఎలా పడితే అలా ఉండకు, ఎలా పడితే అలా మాట్లాడకు. మంచి సమయం వచ్చినప్పుడు ఇంకా నువ్వు అణిగి మణిగి ఒదిగి నడిస్తేనే ఇంకా మంచిగా ఉండే ఫలితాలు నీకు రెట్టింపు అవుతాయి. ఈ యొక్క విషయాన్ని మర్చిపోకు బిడ్డ. మనిషికి విజయం వచ్చేటప్పుడు తలకు పొగరు ఎప్పుడూ కూడా ఎక్కకూడదు, కళ్ళు ఎప్పుడూ కూడా నెత్తికి ఎక్కకూడదు. ఎక్కడ ఉండాల్సినవి అక్కడ ఉండి అన్నీ అదుపులో పెట్టుకుంటేనే విజయం నీ సొంతమవుతుంది. గుర్తుంచుకో. బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.